ప్రజలకు వేసవిలో తాగునీటి సమస్యలు లేకుండా చూడాలని Telangana state RWS principal secretary Sandeep Sultania జిల్లా కలెక్టర్ను, జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం అశ్వాపురం మండలం కుమ్మరిగూడెం వద్ద వేసవి నేపథ్యంలో మిషన్ భగీరథ పంప్ హౌస్ సమీపంలో గల గోదావరి ప్రవాహాన్ని జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా, ఐటీడీఏ పీఓ ప్రతీక్ జైన్తో కలిసి పరిశీలించారు. మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి అందించే నీరు క్లోరినేషన్ చేసి అందించాలని తెలియజేశారు. గ్రామాల్లో తాగునీటికి ఇబ్బంది గల ప్రాంతాలను ముందుగానే గుర్తించి సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
అంటే మళ్ళీ ఎక్కువ అవుతాయి.
వింటర్లో కొంచెం
इतना दिक्कत है तो 1 किलोवाट का बैटरी लगा दो, रात को भी करेंगे तो
नहीं
నేను మూడు ఫిల్లింగ్ करेंगे तो कितना सोर्स है, क्या 1 किलोवाट का डीजल
एक हैंड पंप కూడా ఉంది.
అవును సార్, పంపు హ్యాండ్ పంప్.
एक హ్యాండ్ పంప్ है సార్ ఫర్ డొమెస్టిక్.
నేనేం చెప్తానంటే 1 కిలోవాట్ బ్యాటరీ పెట్టుకోవచ్చు కావాలంటే. ఈవినింగ్ కూడా చేయాలంటే ఎమర్జెన్సీ ఉంటే వాడుకోవచ్చు. బ్యాటరీ 1 కిలోవాట్ బ్యాటరీ.
పెట్టేసి.
Yes sir.
మీకు పెంచే వాళ్ళకి పెంచేవాళ్ళు కదా.
10,000 లీటర్లు మీకు వస్తున్నాయి. 100 మందికి 10 లీటర్లు సరిపోవాలి.
ఇదంతా 5,000.